హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ముహమ్మద్ అలీ. స్వాగతం మన ఎంఏ అగ్రోటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు మనం పుంగనూరులో జరిగే ఆవుల సంత గురించి తెలుసుకుందాము. వాటి ధరలు ఎలా ఉన్నాయి. దయచేసి మా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్రెండ్స్, ఇది ఈ జెర్సీ ఆవు ఉంది, రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాండవు? 65,000. ఎన్నో ఈతనా? రెండు అయితే. ఎన్ని ఇస్తుందా పూటకి? 7-8? చూడండి ఫ్రెండ్స్, 7-8 ఇస్తుందంట. ఈ దూడ కూడా రెండు నానా? చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు అంట. నన్ను అడిగా చూడండి పుంగనూరు సంతలో. చూడండి ఫ్రెండ్స్, ఈ Hf ఆవు ఉంది, రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాంటారన్నా?
1,60,000.
1,65,000. ఎన్ని ఇస్తుందా పూటకి?
15.
ఎన్నో ఈతనా ఇది?
95.
ఎన్ని పనులు ఉన్నాయినా?
6 పళ్ళు.
ఎంతనా?
65.
1,65,000 అన్నా. ఉండండి ఒక సెకండ్. చూడండి ఫ్రెండ్స్, అన్న ఆవు అయితే భారీగా ఉంది, 1,65,000 చెప్తున్నాడు. ఉన్నా చూడండి, పొదుగు చూడండి, పొదుగులో భారీగా అయితే ఉంది. అన్న చెప్పిన రేట్ ఫైనల్ కాదు, అయితే పుంగనూరు సంతలో కనుక్కోండి, సరేనా? చూడండి అన్నట్టుగా చూడండి, ఆవు అయితే భారీగా ఉంది, సైజు, వెయిట్, కలరు. 1,65,000 చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది జెర్సీ ఆవు ఉంది. ఆవు దూడ రెండు కలిపి ఉన్నాయి. రైతుని అడిగి తెలుసుకుందాం. నా ఎంత చెప్తాడన్నా?
59 చెప్పు.
59నా? ఎవరున్నా మీది?
మాది ఊరే
ఈ ఊరేనా? మీ పేరునా?
మహేశ్వర రెడ్డి. నాకు 7 లీటర్లు వస్తుంది.
ఎన్ని ఇస్తున్నా పూటకి? 7-7 లీటర్ల. ఎన్నో ఈతనా?
ఇది రెండో ఐదు.
రెండో ఈత. చూడండి ఫ్రెండ్స్, రెండో ఈత అంట. పూటకి 7-7 అంటే 14 లీటర్లు ఇస్తుందంట ఆవు. చూడండి పొదుగు. నా 9,000 అంట. చూడండి ఫ్రెండ్స్, కావాలంటే దీన్ని పూర్తిగా మీకు కావాలంటే అన్న ఉండండి ఉండండి ఉండండి. నా మీ పేరునా?
మహేశ్వర రెడ్డి.
మహేశ్వర రెడ్డి. నా మీ నెంబర్ చెప్పండి. నా
970 460 950.
9704609502. ఈ నెంబర్కి కాల్ చేయండి. మహేశ్వర రెడ్డి అంట అన్నకి.
మేము వారం వారం ఇట్లా ఆవులు తెస్తాము.
వారం వారం వస్తానంట అన్న ఇది పుంగనూరు సంతలో. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ జెర్సీ ఆవు ఉంది, రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తా అంటారన్నా? 75,000. ఎన్ని ఇస్తుంది పూటకి? ఎన్ని పనులు ఉన్నాయినా? ఎన్ని పనులు ఉన్నాయి? 5 పనులా?
6 బోలో.
ఎన్నో ఈతనా? ఎన్నో ఈత? రెండో ఈత. ఎంత చెప్తాను అన్న? 75,000. పూటకి ఎన్ని లీటర్లా? పూటకి ఎన్ని లీటర్లు ఇస్తుంది? 5 లీటర్లా? చూడండి ఫ్రెండ్స్, పూటకి 5 లీటర్లు ఇస్తుందంట. రెండో ఈత అంట, 5 పనులు ఉన్నాయంట. పొదుగు చూడండి పుంగనూరు సంతలో. ఇది ఎంత చెప్తున్నా పెద్దబ్బా? ఇది ఎంత చెప్తాండవు? ఇది ఎంత చెప్తాండవు?
ఇది 76,000. ఇది ఎన్నో ఈత? తొలి ఈత. ఎన్ని పనులు ఉన్నాయినా? పూటకి ఎన్ని ఇస్తుంది అన్నా? తొలి ఈత అంట. చూడండి ఫ్రెండ్స్, పొదుగు ఇప్పుడే ఇంకా పిండితేనంత తెలిసేది. చూడండి, ఇక్కడ పుంగనూరు సంతలో. యా ఊరు మీదినా? కొత్తకోట. మీ పేరు? రామన్న. చూడండి ఫ్రెండ్, అన్న పేరు రామన్న అంట, కొత్తకోట అంట. ఇది Hf ఆవు ఉంది. ఆవు ఈ దూడ కానీ అందరూ చూడండి. ఇది ఇదే దూడ నా? ఇది దూడ ఇదే. ఏం చెప్తానంట చూడండి ఫ్రెండ్, ఈ Hf ఆవు ఈ దూడ ఉంది. రైతుని అడిగి నాలుగు పనులు,
నాలుగు బొల్న నిన్న ఈనింది, నిన్న ఈనింది, రెండో ఈత.
రెండో ఈత. చూడండి ఫ్రెండ్, నాలుగు పనులు ఉన్నాయంట. ఎన్ని ఇస్తుందా పూటకి?
7-8.
7-8. చూడండి ఫ్రెండ్, పూటకి 7-8 ఇస్తుందంట. ఈ దూడ రెండు నిన్న ఇనిదంట. చూడండి పొదుగు చూడండి. రైతుని అడిగి తెలుస్తున్నాము. నా ఎంత చెప్తున్నావునా?
నేను 73 చెప్తాను.
73. ఎన్నో ఈత? రెండో ఈతనా? ఎన్ని పనులు ఉన్నాయినా?
నాలుగు బొల్లు.
నాలుగు పనులా? ఎవరు మీది?
గుండుగల్లు.
ముందుగా మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. చూడండి ఫ్రెండ్, అన్న పేరు రామకృష్ణ అంటే గుండిగల్ అంట. ఈ Hf ఆవు ఉంది చూడండి, పుంగనూరు సంతలో భారీగా అయితే ఉంది. చెప్పండి మీ నెంబర్ చెప్పండి.
78 93 93 63 37 15.
78 93 63 37 15. మీ పేరు?
రామకృష్ణప్ప.
రామకృష్ణ పంట. చూడండి ఫ్రెండ్, ఇంకా దండిగా ఉంటాయండి అన్న దగ్గర ఆవులు. కావాలంటే అన్నతో కాంటాక్ట్ అవ్వండి. ఇది పుంగనూరు సంతలో చూడండి. చూడండి ఫ్రెండ్, ఇది పుంగనూరు సంతలో అన్ని రైతులు అడిగి తెలుసుకుందాం. ఇంకా ఉన్నాయి భారీగా అయితే. చూడండి, ఈ జెర్సీ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాం. నా ఎంత చెప్తాంటారనా?
75 చెప్తాను.
75,000నా? ఎన్నో ఈతనా ఇది?
రెండో ఐదు.
రెండో ఈత. అప్పటికి ఎన్ని ఇస్తుందా?
10 పిండింది. 10 10 లీటర్లు.
10 10 10. ఎవరున్నా మీది?
కొండగారు.
మీ పేరునా?
మౌలాలి.
మౌలాలి. చూడండి ఫ్రెండ్, అన్న పేరు మౌలాలి అంట, కొండయ్య గారిపల్లి. పూటకు 10 లీటర్లు ఇస్తుంట చూడండి. ఇది పుంగనూరు సంతలో. పొదుగు చూడండి, పొదుగు చూడండి కరెక్ట్గా. పొదుగు, వాటము, హైటు, సైజు, వెయిట్ అంతా చూడండి పుంగనూరు సంతలో. ఎంత చెప్తున్నా రేట్నా?
75.
75,000 అంట. చూడండి ఫ్రెండ్స్ రేటు. చూడండి ఫ్రెండ్స్, ఇది జెర్సీ ఆవు ఉంది. ఆ రైతుని అడిగి తెలుస్తున్నాము. నా ఎంత చెప్తున్నారన్నా? 65,000. ఎన్ని ఇస్తున్నా పూటకి? 8 అన్న?
అవునా, రెండో ఈతనా? ఎన్ని, ఆరు పండ్లనా? ఎంత చెప్తాడన్నా? 65,000.
65.
65,000 అంటే చూడండి ఫ్రెండ్స్, 60,000 అంటే తొలి ఈత అంట. చూడండి పొదుగు అయితే చూడండి, భారీగా అయితే ఉంది ఆవు, సైజు జెర్సీ ఆవు పుంగనూరు సంతలో. నా ఎవరు మీది?
పుంగనూరేనా?
ఈ మీ పేరునా?
రెడ్డప్ప.
అన్న నెంబర్ చెప్తాను చూడు.
కట్టు కింద పాలెం.
అవునా, అట్లే అట్లే ఉండండి అన్న.
ఆ నెంబర్ చెప్పు.
అన్న నెంబర్ చెప్తాను చూడండి ఫ్రెండ్, 7702903588. ఈ నెంబర్ కాల్ చేయండి. అన్న దగ్గర ఇంకా ఆవులు ఉన్నాయంట కాంత గార్డెన్ పుంగనూరు సంతలో. మహేష్ చూడండి ఫ్రెండ్స్, పుంగనూరు సంతలో అయితే భారీగా ఉన్నాయి ఆవులు. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉన్నాయి ఆవులు కనుక్కుందాము. ఈ ఉన్నాయి జెర్సీ ఆవు కదా అన్న? అదే ఇంతకుముందు చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవులు అయితే భారీగా ఉన్నాయి. హెచ్ఎఫ్ ఆవు కనుక్కుందాము రేట్లు అడిగి. ఇది పుంగనూరు సంతలో చూడండి, భారీగా అయితే ఉన్నాయి మన పుంగనూరు సంతలో. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. రైతుని అడిగి తెలుసుకుందాము. ఇది అయితే ఆవు భారీగా అయితే ఉంది. రైతు ఈడే ఉండరు. రైతుని అడిగినా ఎంత చెప్తాండ అన్న? జెర్సీ ఆవు భారీగా అయితే ఉంది, అడిగి తెలుసుకుందాము రైతుని అడిగి. చూడండి ఫ్రెండ్, ఇది జెర్సీ ఆవు ఉంది, రైతుని అడిగి తెలుసుకుందాము. ఎంత చెప్తాండన్నా? 95,000. ఎన్నో ఈతనా? రెండో ఈత అంటే చూడండి ఫ్రెండ్, 95,000 చెప్తున్నాడు. కింద పూటకి 8 లీటర్లు ఇస్తుందంట, 95,000 చెప్తున్నాడు. పూటకి 8 లీటర్లు అంటే 16 లీటర్లు వస్తుంది. ఇది జెర్సీ ఆవు. ఇది పుంగనూరు సంతలో చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. నడుగా చూడండి ఫ్రెండ్, భారీగా అయితే ఉంది. 95,000 అంట. పూటకి 8 లీటర్లు అంటే 16 లీటర్లు జెర్సీ ఆవు 95,000. చూడండి చూడండి ఫ్రెండ్, ఆవులు అయితే భారీగా అయితే ఉన్నాయి. చూడండి జెర్సీ ఆవు. చూడండి ఫ్రెండ్, రెండు HF ఆవులు ఉన్నాయి జత, రెండు 2,20,000 అంట. చూడండి ఫ్రెండ్, ఇది రెండు పూటకి ఎన్ని ఇస్తాయినా? 15 15. చూడండి ఫ్రెండ్, పూటకు 15 15 ఇస్తాయంట. చూడండి పొదుగు చూడండి. ఇది ఈ HF ఆవు, అది రెండు కలిపి 2,20,000 అంట. చూడండి ఫ్రెండ్స్, పుంగనూరు సంతలో రెండో ఈత అంట. చూడండి, 12 12 అంట ఫస్ట్ ఈత పుంగనూరు సంతలో. HF ఆవు ఉంది, రైతుని అడిగి తెలుసుకున్నా. ఎంత చెప్తాండ అన్న?
77.
77. ఎన్ని ఇస్తుందా పూటకి?
పూటకి
11 11.
11 11. ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండు. ఎన్ని పనులు ఉన్నాయినా? ఎన్ని పనులు ఉన్నాయి?
8 పనులు.
8 పనులు. రెండో ఈత అంట. ఎంత చెప్తాను అన్న?
77.
77 అంట. పూటకినా?
పూటకు 12.
పూటకు 12. చూడండి ఫ్రెండ్స్, పూటకు 12. పొదుగు చూడండి. హెచ్చే బాబు. ఎన్నో ఈతనా?
మూడో ఈత.
మూడో ఈత అంట. భారీగా అయితే ఉంది ఆవు. 75,000 చెప్తున్నాడు అన్న. చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. ఇక్కడ పుంగనూరు సంతలో వచ్చి కనుక్కోండి. చూడండి, భారీగా అయితే ఉంది. చూడండి చూడండి ఫ్రెండ్, ఇది హోలిస్టన్ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తాంటారు అన్న? ఎంత చెప్తాంటారు?
60 చెప్పినాను.
65నా? ఎన్ని ఇస్తుందా పూటకి?
పూటకి 6 7.
6 7. ఎవరన్నా మీది? ఈ ఊరేనా? మీ పేరునా? అన్సర్. చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు అండి అన్సర్ అంట. ఈ ఊరే అంట. 5,000 పూటకు 5-6 ఇస్తుందంట. పొదుగు అయితే చూడండి, పొదుగు అయితే చూడండి, భారీగా అయితే ఉంది. రెండు ఎన్నో ఈతనా ఇది? రెండో ఈత. చూడండి ఫ్రెండ్, రెండో ఈత అంట. భారీగా అయితే ఉంది. ఇంకా 20 రోజుల తర్వాత ఇంతుందంట. చూడండి ఫ్రెండ్, నింపు భారీగా అయితే ఉంది. ఇది పుంగనూరు సంతలో. చూడండి ఫ్రెండ్స్, ఇది Hf ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాంటారు? నా ఎంత చెప్తాంటారు?
67.
67. ఎన్ని ఇస్తుందా పూటకి?
పూటికా 6 వస్తుంది.
పూటకి ఆరారా? 67అనా? ఎన్నో ఈత? ఎన్నో ఈత?
రెండే చూడు.
రెండో ఈత. యా ఊరునా మీది?
ముచ్చుకునే పచ్చరు.
మీ పేరు?
సీనప్ప.
చూడండి ఫ్రెండ్స్, చిన్న పంట అన్న ఊరు. పూటకి ఎన్ని ఇస్తుందినా? ఎన్ని ఇస్తుంది?
6 7.
6-7 అంటే. చూడండి ఫ్రెండ్, పొదుగు చూడండి, పొదుగు సైజు హైట్ వెయిట్ చూడండి. ఇది పుంగనూరు సంతలో భారీగా అయితే ఉంది ఆవు.
2-3 వస్తాయి పుంగనూరు సంత.
ఆయన వాళ్ళు
ఎక్కువ బాగా కనిపిస్తాయి.
చూడండి ఫ్రెండ్, ఇది హోలిస్టన్ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాండి అన్న? సారీ నా, సారీ నా. నేను ఎంత చెప్తాండన్నా? 77. ఎన్నో ఈతనా? రెండు. ఎన్ని పనులు ఉన్నాయినా? ఎన్ని పనులు ఉన్నాయి? పూటకి ఎన్ని ఇస్తుందా? పూటకు 12. మీ ఊరునా? మీ పేరు? శివయ్య. ఎంత చెప్తున్నా అన్న? 87,000 అంటే. చూడండి ఫ్రెండ్, పొదుగు చూడండి, భారీగా అయితే ఉంది. చూడండి, జెర్సీ హోలే జెర్సీ. చూడండి ఫ్రెండ్, పొదుగు అయితే చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. ఇది పుంగనూరు సంతలో. పడిందిలేనా? చెప్పండి నెంబరు. 88 97 94 7 7 1 6 4. మీ పేరు? శివయ్య అంటే. చూడండి ఫ్రెండ్, ఈ ఆవు కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. పుంగనూరు సంతలో ఆవు అయితే భారీగా ఉంది. 87,000 చెప్తున్నాడు. పూటకి ఎన్ని ఇస్తుంది చెప్పింది? పూటకు 12 లీటర్లు అంటే. చూడండి ఫ్రెండ్, భారీగా అయితే ఉంది ఆవు. పూటకి 12 అంటే 24 లీటర్లు వస్తుంది. చూడండి, భారీగా ఉంది. శివయ్య అంటే అన్న పేరు. అన్నకి ఈ నెంబర్ కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, పుంగనూరు సంతలో ఆవులు అయితే భారీగా అయితే ఉన్నాయి పుంగనూరు సంతలో. చూడండి, మన ఛానల్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. దయచేసి ఇంకా మరిన్ని సంతల గురించి ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తాను. దయచేసి మా ఛానల్ని చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, Hf ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాంటారు నా? 95. ఎన్ని ఇస్తుందా పూటకి? పూటకు 10నా? ఎన్నో ఈతనా? ఎన్ని పనులు ఉన్నాయినా? 6 పనులు. 6 పళ్ళతో ఉంది. 95,000 అంట. పూటకి 8 ఇస్తుంది. చూడండి, పొద్దుగా అయితే చూడండి భారీగా అయితే ఉంది ఆవు. సైజు వైట్ Hf ఆవు. చూడండి ఫ్రెండ్స్, ఇది పుంగనూరు సంతలో భారీగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్, ఇది Hf ఆవు ఉంది. రైతుని అడిగి తెలుస్తున్నా. ఎంత చెప్తాంటారన్నా? 1.10నా? ఎవరున్నా మీది? ఈ ఊరే పుంగనూరేనా? మీ పేరు? ఎన్ని ఇస్తుందా పూటకి? ఎన్నో ఈత? మూడో ఈత. చూడండి ఫ్రెండ్, మూడో ఈత అంట. పూటకి ఎన్ని ఇస్తుందా? 10 లీటర్లు అంట. చూడండి ఫ్రెండ్స్, మూడో ఈత అంట. భారీగా అయితే ఉంది ఆవు, సైజు వైట్ Hf ఆవు పుంగనూరు సంతలో. చూడండి, పొదుగు అయితే చూడండి భారీగా అయితే ఉంది ఆవు. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ హోలిస్టన్ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాం. నా ఎంత చెప్తాండన్నా?
80 చెప్తాను.
80నా? ఎన్ని ఇస్తుందా పూటకి?
పూట 12 పిండుతుంది. 12 పిండుతుంది.
12? ఎన్నో ఈత?
మూడో ఐదు.
మూడో ఈత. దాని పళ్ళు అంటే చూడండి ఫ్రెండ్, మూడు
కడపలు.
కడపల్లా? చూడండి ఫ్రెండ్, కడపల్లి అంట. పూటకినా? పూటకి ఎన్నినా?
12 లీటర్లు.
12 లీటర్లు ఇస్తుందంట. చూడండి ఫ్రెండ్, ఇది చూడండి ఫ్రెండ్, ఈ ఆవు కావాలంటే అన్న నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. నా మీ పేరునా?
రవి.
ఈ ఊరు?
ఈ ఊరే.
ఈ ఊరు అంటే పుంగనూరేనా?
ఎన్ఎస్పేట.
ఎన్ఎస్పేట. చెప్పండి, నా నెంబర్ చెప్పండి.
9052 11 20 98.
9052 11 20 98. అన్న పేరుకు ఈ నెంబర్కి కాల్ చేయండి. అన్నకైతే కన్ఫామ్గా మీకు కాల్ రెస్పాన్స్ ఇస్తారు. ఇంకా అయితే దండిగా అయితే ఉన్నాయంట. చూడండి, పొదుగు అయితే చూడండి, పొదుగు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయంట దండిగా. ఇది పుంగనూరు సంతలో చూడండి అన్న, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నడక చూడండి ఫ్రెండ్, ఈ ఆవు నడక భారీగా అయితే ఉంది ఆవు. చూడండి ఫ్రెండ్స్, పుంగనూరు సంతలో జరిగే ఆవుల సంత అయితే భారీగా అయితే ఉంది. చూసి మన వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు అయితే ఖచ్చితంగా ఇస్తాను. దయచేసి మా ఛానల్ లైక్ చేసిండి. చూడండి ఫ్రెండ్, ఇది Hf ఆవు ఉంది. ఎంత చెప్తాంటారు అన్నా? నా ఎంత చెప్తున్నారు? 85? ఎన్ని ఇస్తుందా పూటకి?
చూడండి ఫ్రెండ్స్, తొలిసూరు అంట. 8,000, 85,000 చెప్తున్నాడు. 7-8 ఇస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది Hf ఆవు, 80,000, ఫస్ట్ ఈత అంట. మీతో పొదుగు చూడండి, పొదుగు అయితే చూడండి, పొదుగు చూడండి. ఖచ్చితంగా భారీగా అయితే ఉంది ఆవు సైజు పుంగనూరు సంతలో. చూడండి, ఆవులు అయితే భారీగా అయితే ఉన్నాయి పుంగనూరు సంతలో. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి అర్థమవుతుంది. దయచేసి మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పుంగనూరులో జరిగే సంత భారీగా అయితే జరుగుతుంది పుంగనూరు సంతలో. ప్రతి బుధవారం మార్నింగ్ ఉదయం 5 నుంచి సాయంత్రం మధ్యాహ్నం 2 గంటల వరకు జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.